హలో చెప్పమ్మా.
హలో నాన్న, కార్ పంక్చర్ కాదు,
జస్ట్ గాల్ తగ్గిందంతే,
వెంటనే స్టార్ట్ అయిపోయాం.
ఏం కంగారు పడకండి అని చెప్పి పెట్టేసింది.
అంతా బానే ఉంది ఇక్కడ.
అంతే కదా గోపాలం?
అమ్మయ్యా, ఆ వెంకటేశ్వరుడి దయ వల్ల ఏం జరగలేదండి.
గోపాలం గారు అప్పుడే రిలాక్స్ అయిపోకండి. అక్కడ ఉన్నది కొలిగ్గాడు. ఆడంత తేలిగ్గా వదలడు. ఇంటి దగ్గర దింపే ముందు వాడు ఆకలి తీర్చుకోకుండా వదలడు, కార్ డోర్ తీయడు. Same experience.
నేను వెళ్ళనా?
వెళ్ళు వెళ్ళు.
ఏంటా మొహం?
నా మొహం ఇంతే. అదిగో మీ ఫాదర్ వెయిట్ చేస్తాడు. వెళ్ళు వెళ్ళు, నీకు లేట్ అయిపోతుంది, వెళ్ళు. Go go go.
Sir నేను దిగనా?
అక్కర్లేదు, మేడం వెళ్ళిపోతున్నారు.
కాస్త నవ్వుతూ పంపొచ్చు కదా.
మేడం నేను దిగనా?
అక్కర్లేదని చెప్పాను కదా.
ఓ
ఏంటి సార్ అలా చూస్తున్నారు? ఆడు సోలు సాటిస్ఫై దాకా ఏం పంపడం,
ఊరుకోండి సార్ మీరు మరీను. ఎంత ముద్దుల కోసం పాకులాడితే మాత్రం చుట్టుపక్కల ఎవరుందో చూసుకోరా ఏంటి? ఎదురుగా క్యాబ్ డ్రైవర్ని పెట్టుకుని అడ్డమైన పనులు చేస్తూ కూర్చుంటారేంటండి?
అందుకే డ్రైవర్ని ఎలాగొట్టేశారు.
చోరీ చోరీ చుప్కే చుప్కే, అది లక్కీ కార్.
మీరెంత చెప్పినా నా మనస్సాక్షి ఒప్పుకోవట్లేదండి. నా కూతురు అలాంటి పాడు పనులు చేస్తుందని నేను అనుకోను.
నేను అనుకోలేదు ఆ కొలిగ్గాళ్ళు అలా మార్చేస్తారు మన కూతుళ్ళని.
ఆపండి. వాళ్ళు అలా చేసుకుంటా కూర్చుంటే నేను మీలాగా చూస్తూ ఊరుకుంటానా? అసలు అక్కడ ఉంది అమ్మాయి అబ్బాయో ఇప్పుడే తేల్చేస్తా.
తేల్చేస్తారు తేల్చేస్తారు, బాగా తేల్చేస్తారు.
మార్నింగ్ రా, మా నాన్న బయటికి వెళ్ళిపోతారు. 1 అవర్ స్పెండ్ చేద్దాం, సరేనా?
నేనన్నాను ఇప్పుడు ఆయన బయటికి పంపించినందుకైనా నువ్వు నాకు ఏదో ఒకటి ఇవ్వాలి.
అయితే 7.
కొంచెం నవ్వుతే వచ్చుగా ప్లీజ్.
ఇప్పుడు ఇవన్నీ కుదరవు, మళ్ళీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇందులో. రా. మా నాన్న, ఏ వాటర్ బాటిల్ తీసుకురా.
చెత్త నా కొడుకు చెడగొట్టేసాడు.
నాన్న ఎలా ఉన్నారు? ఏంటి ఇలా చిక్కిపోయారు? నా మీద బెంగ?
దొంగ ఉండమ్మా.
నాన్న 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 ఎక్కడికి?
అది కాదమ్మా, నీ స్నేహితురాలు ఇంత దూరం వచ్చింది కదా, ఇంట్లోకి వచ్చి మజ్జిగ తాగెళ్తుందని.
నాన్న అది మజ్జిగ అలాంటివి తాగదు,
పాపా తలుపు తీయమ్మా. అలా మూసుకుందేంటి?
అది డిప్రెషన్ లో ఉంది నాన్న, వదిలేయండి.
ఆ డిప్రెషన్లో ఉన్నదాన్ని అలా వదిలేయకూడదమ్మా, తప్పు.
బాబోయ్
నువ్వు ఉండు.
నాన్న నాన్న వదిలేయండి.
అబ్బో, ఇదేంటమ్మా డిప్రెషన్ అన్నావు? దొళ్ళ గట్టి లాగిందేంటి?
దొంగ.
చెప్పా కదా డిప్రెషన్ అని.
నువ్వు ఉండమ్మా. ఇదిగో పాప, మర్యాదగా తలుపు తీస్తావా లేకపోతే గుండుతో గుద్ది డోర్లోంచి నీ జుట్టు పట్టుకు బయటకు లాగమంటావా?
బాబోయ్ బాబోయ్ నాన్న, మీ తలకి దెబ్బ తగులుతుంది.
తెయ్యమ్మా.
నాన్న రండి నాన్న.
నువ్వు ఉండమ్మా.
బాబు నువ్వు వెళ్ళిపో. నాన్న నాన్న నాన్న.
అదేంటమ్మా అబ్బాయి షర్ట్ లాగా ఉందేంటి?
ప్యాంట్ కూడా అబ్బాయిదే. అది ఆడవాళ్లలో మగాడి టైప్. మీరు రండి నాన్న, పదండి.
టెన్షన్ పెట్టేశాడు వీటి గుండు.
చూసారా, కారులో చేయి కనపడ్డా కూడా కారు ఎలా బుకాయిస్తుందో.
పొట్టి చేతికి ఎట్ట అంటున్నావు? నేనైతే రెండు కాళ్ళు బయట పెట్టి కారులో ప్యాంట్ వేసుకోవడం చూశాను.
మహాప్రభో, మీ ఎక్స్పీరియన్స్ చాలిక. ఇప్పటికే మీరు పెట్టిన హీటుకి నా గుండు వేడెక్కి గుడ్డు పడితే ఆమ్లెట్ అయ్యేట్టుంది.
ఇదిగో గోపాలం, ఈ వేడి తగ్గి నీ గుండు చల్లబడాలంటే ముందు మనం పాప సెల్ల చూడాలి.
సెల్లా అందులో ఏముంటుందండి?
ఏముండడం ఏంటి, ఆడు పంపించిన మెసేజ్లు ఉంటాయి. అవి చదివి వాళ్ళ లవ్ ఏ స్టేజ్లో ఉందో కనుక్కుని ఇమ్మీడియట్ గా కట్ చేసి మన అమ్మాయిని మనం కాపాడుకోవాలి.
మీరు చేశారు ఎలాగా? అమ్మో వద్దులే, మళ్ళీ ఏదో చండాలని చెబుతావు. దాన్ని పట్టుకుని పీక్కోలేక చావాలా. ఆ సెల్ ఏదో నేను చూస్తాను, దయచేయండి ఇక.
సచ్చాడు ఎదవ.
అమ్మా
వచ్చావా? నీకోసమే చక్కెర పొంగలి పులిహార కలిపి చక్కెర హోర అనే స్వీట్ ని స్పైసీగా చేస్తున్నాను కొత్తగా.
మొన్న థమ్స్అప్ దద్దోజనం అని పెరుగన్నంలో థమ్స్అప్ కలిపి 2 గ్లాసులు తాగిచ్చిందమ్మా. అప్పుడు ఎత్తిన లాకులు గెట్లు ఇంతవరకు మూయలేదు తెలుసా?
మీరెప్పుడు ఇంతే. ఏ నిక్కి, ఫోటో తీవే, గ్రూప్ లో పెట్టేద్దాం.
తితి.
నిక్కి ఉండు ఉండు, అక్కసిలతో తీస్తే క్లారిటీతో పాటు రుచి వాసన కూడా తెలిసిద్ది. ఏది ఒకసారి ఫోన్ ఇయ్యమా? ఓ చాలా పెద్దదిగా ఉందమ్మా. ఏ కంపెనీ?
ఐఫోన్ నాన్న.
పాస్వర్డ్ ఏంటో?
దీనికి పాస్వర్డ్ అవసరం లేదు, ఫేస్ అన్లాక్. ఇదిగో.
జాగ్రత్తలు బాగానే తీసుకుంటున్నావమ్మా.
ఏదోలే.
అదిగో చెల్లి ఫోటోలు తీసే లోపల నువ్వు వెళ్ళి స్నానం చేసిరాపు.
ఓకే
అవునే, ఇది వేడిగా తింటేనే అరుగుద్ది, తొందరగా రా.
అది ఇంపార్టెంట్ ముందు.
బాబోయ్, కొంచెం ఉంటే దొరికేసేదాన్ని. ఫోన్ అక్కడే ఉంది, మెసేజ్ ఓపెన్ చేస్తే. నానా 1 minute, urgent call.
అలాగే.
అమ్మయ్యా, డిలీటెడ్.
ఇంకోసారి నీ బాబు నా జోలికొచ్చాడంటే ఆడి గుండు పగిలిపోద్దని చెప్పు. ఇలాంటి ఎదవ భయాలు పెట్టాడంటే నేను పెట్టే భయానికి జీవితంలో లెగడ చెప్తున్నా.
హలో,
ఏంటి తమరికి ఇప్పుడు మూడు వచ్చిందా?
మూడా పాడా, ఏం మెసేజ్ ఇచ్చావు?
ఏ చదవలేదా?
ఏదో పెద్ద మెసేజ్ ఉంటే భయం వేసి డిలీట్ చేసేసా.
చూస్తే తెలిసేది. నోటి దాకా వచ్చిన ఫీడింగ్ని కాలుతో తన్నేస్తే వచ్చే కోపం మెసేజ్ రూపంలో ఎలా ఉంటుందో.
ఏడ్చినట్టుంది. నా సెల్ మా నాన్న చేతిలో ఉంది. కొంపతీసి ఆయన చదివేశాడేమో అని నా డౌట్.
నిన్ను అడిగారా?
ఏదో పిక్స్ తీసుకుంటానన్నారు. అలా రూమ్లోకి వచ్చి బెడ్ మీద పడగానే వెంటనే గుర్తొచ్చి పరిగెత్తుకుంటూ వెళ్ళి తీసేసుకున్నా.
మరి ఇంకేంటి, ఆ గ్యాప్లో అంత పెద్ద మెసేజ్ చదివేంత సీను మీ బాబుకి లేదులే. అది ఇంగ్లీష్ని కూడా ఇంగ్లీష్ అనుకునే బాపట్ల బ్యాచ్ కదా.
ఇదిగో, మా నాన్ననేమైనా అంటే బాగోదు చెప్తున్నా. అయినా నువ్వు ఇలాంటి మెసేజెస్ చేయొద్దు ప్లీజ్.
సర్లే చెప్పావుగా.
ఏంటి ఇంకా అలాగే ఉన్నావా మొహం మార్చుకుని?
మరి నువ్వు ఫోన్లో కూడా ఇవ్వడం లేదు కదా.
నువ్వు మారవ్రా. ఛీ, నీ కక్కుర్తి తగలడా. ఏడు.
ఈ కాదు, ఈ బాక్స్ పిక్ చేయాలి.
Patience patience. అమ్మాయ వెళ్ళిపోయారు.
అదేంటి బావ, ఏదో రౌడీలు తరువుకు వచ్చినట్టు అలా దాక్కుంటున్నావు, ఏమైంది?
రౌడీలన్నా చాలా బెటర్ రా బాబు. ఒకే ఏడుతూ నరికేసి మోక్షాన్ని ప్రసాదిస్తారు. కానీ రోగులున్నారు చూసావు, అపాయింట్మెంట్ ఇచ్చేదాకా వెంట పడతారు, ఇచ్చాక పెంట పెడతారు.
ఊరుకోబా, మరీ అలా ఉంటారేంటి?
అలానే ఉన్నారా.
లోపలికి.
వాళ్ళకొచ్చే రోగం డోలో మాత్రంత. వాళ్ళు మనకు పెట్టే టార్చరు స్టెరాయిడ్స్ కంటే డేంజరస్ గా ఉంటుంది. లాస్ట్ టైం ఇది రాయలేదే, మరి ఇప్పుడు ఎందుకు రాస్తారు? మన యూట్యూబ్ లో డాక్టర్ ఇది వాడదని చెప్పాడు కదా, మరి మీరెందుకు సజెస్ట్ చేశారు అని తినేస్తారు. సరే ఫోన్ లేని వదిలేస్తే గూగుల్లో రివ్యూలు చూసి ఒక పక్క మన మీద నమ్మకం ఉన్న నటిస్తూ వేరే డాక్టర్ తో క్రాస్ వెరిఫికేషన్ చేయించుకుంటారు. కనీసం పాప మా నాన్న ఫాలో అవుతారంటే అది లేదు. వరల్డ్స్ మోస్ట్ డిస్రెస్పెక్టబుల్ జాబ్ ఏదైనా ఉంటే అది ఇండియన్ డాక్టర్స్ దేనని మన సర్వేలో తేలింది. పేరుగో మళ్ళీ ఫ్రంట్ లైన్ వారియర్స్ చూస్తే బయట బ్యారికేడ్లు కట్టుకుని బిక్కు బిక్కుమంటూ బతికే నీసుకి మైదా పిండి.
హలో
రే ఉల్లుక పట్టే, ఎక్కడున్నావురా కుక్క?
హలో, ఎవరు మాట్లాడేది?
నీ మొగుండ్రా, నీ పాలిట యముణ్ణి, వేటపాలెం రౌడీన్ బే.
రాయ్, నాకు అసలే తిక్కెక్కువ, మాటలు సరిగ్గా రానివ్వు.
రే నీ మెసేజ్లు సరిగా వస్తే నా మాటలు కూడా సరిగా వస్తాయిరా.
ఏయ్, నేను నీకెందుకు ఇస్తాను ఈ మెసేజ్లు?
నాకు కాదురా, నా కూతురుకు పంపిస్తున్నావు కదా మెసేజీలో. నువ్వు ప్రేమిస్తున్న పద్మ తిరుమల శెట్టి తండ్రి గోపాలం తిరుమల శెట్టి ఇక్కడ. ఏట్రా గుండు గిండని నన్నే భయపెడతావా?
అంకుల్, నేనేదో ఫ్రస్ట్రేషన్లో పెట్టిన మెసేజ్, I'm sorry, వదిలేయండి.
అయినా మీరు ఆ మెసేజ్ చూడడం తప్ప అంకుల్. మళ్ళీ ఇలా బూతులు మాట్లాడడం నాకు అసలు నచ్చట్లేదు. ఏదైనా ఉంటే రేపు మాట్లాడుకుందాం. Leave it.
ఏంట్రా వదిలేసేది? బంగారు లాంటి నా పద్దుని నాకే అబద్ధాలు చెప్పేటట్టు చేశావు కదరా. పైగా మెసేజ్లు చదవటం తప్పని నాకే మెసేజ్ ఇస్తావురా పట్టేక ఊళ్ళో.
అవును, మీరు చేసిందన్న రైట్ అనుకుంటున్నారా? ఒక ఆడపిల్ల తండ్రి ఉండి తనకు తెలియకుండా తన సెల్ ఫోన్ ఓపెన్ చేసి మెసేజ్లు చూడడం, తన పర్మిషన్ లేకుండా లైఫ్ డిస్టర్బ్ చేయడం, తన ముందు మంచిగానే ఉన్నట్లు నటిస్తూ వెనకాలే స్పై చేస్తూ అనుమానించడం, ఇదంతా మీరు కరెక్ట్ అనుకుంటున్నారా? ముందు అది మీరు తెలుసుకోండి. ఒక మెచ్యూర్ అయిన కూతుర్ని ఎలా పెంచాలో తెలుసుకొని తండ్రిగా మీరు ఎదగండి.
ఏంట్రా నా ఎదుగుదల గురించి నువ్వు మాట్లాడుతున్నావు? రేయ్, ఇంకోసారి నా కూతురు జోలికి వచ్చావో.
హలో హలో మాస్టారు, మీ బెదిరింపులకు భయపడడానికి ఇంటర్మీడియట్ నిబ్బా స్టేజ్ లో లేం మేము. అయినా మమ్మల్ని కంట్రోల్ చేద్దామని కాళ్ళడ్డం పెడితే మీ నడ్లే ఇరిగిపోతాయి.
నడ్డిరగొట్టి మూల కూర్చోబెడతారంట, విన్నారా?
రాయ్ రాయ్ రాయ్, నన్నే కొడతావా? నీ అబ్బా అమ్మ ఉబిసిపోక కని పారేసిన కొలిగిన కొడుకువి.
అంకుల్ చెప్తున్నా, మళ్ళీ అమ్మా బాబు అని తిక్క తిక్కగా మాట్లాడితే నీకు పిచ్చి పట్టింది నీ ఎర్రగడ్డకు పంపించి నీ ఇల్లు కబ్జా చేసి అదే ఇంట్లో నీ కూతురుతో కాపురం ఉంటా ఒఫీషియల్ గా. Take care.
Roy!
పెట్టవాయ్ ఫోను. పెద్దోడవి పద్దు ఫాదర్ రెస్పెక్ట్ మాడుతుంటే ఇష్టం వచ్చినట్టు మాడుతున్నావు. పెట్టే నువ్వు ఫోన్ ఫస్ట్.
గోపాలం మా వాడే బెటర్ అయ్యా. అర్థం కాని ఇంగ్లీష్ లో ఫాక్ ఆప్ పోక్ అని నాలుగు తిట్టి పెట్టేశాడు. మీ ఓడు చాలా డేంజర్ అయ్యో.
గోపాలం, ఈడి చాలా ప్రమాదం. నీ కూతురు వదలడు, నేను రోడ్డు మీద లాగేస్తాడు. కొంప కొల్లేరు గోపాలం, నా గుడి దొరికిపోతుంది. అయిపోయాడు గోపాలం, పోదాం పదా.
హలో పద్దు.
సంతు మార్నింగ్ కాల్ చేయి, పడుకున్నా.
అది కాదు పద్దు, ఒకసారి.